Pushpa two తర్వాత అల్లు అర్జున్ సినిమాను డైరెక్ట్ చేసే దర్శకుల గురించి సోషల్ మీడియాలో ఒక రేంజ్లో డిస్కషన్ జరుగుతున్నాయని తెలిసింది. Pushpa two తర్వాత అసలైతే త్రివిక్రమ్తో అల్లు అర్జున్ సినిమా ఉండాల్సింది. గుంటూరు కారం సో అల్లు అర్జున్ తో సినిమా ఉంటే త్రివిక్రమ్ ఇప్పుడప్పుడే రెడీ అయ్యేలా లేడని తెలుస్తుంది. ఇక అల్లు అర్జున్ తో సినిమాకు రెడీగా లైన్ లో ఉన్నాడు Animal director Sandeep Vanga. Animal తర్వాత ప్రభాస్ తో స్పిరిట్ లైన్ లో పెట్టిన సందీప్ వంగ యానిమల్ పార్క్ అనే మూవీ కూడా ప్లాన్ చేస్తున్నాడు. అయితే ఈ రెండు సినిమాలను పక్కన పెట్టి ముందు అల్లు అర్జున్ తో సినిమా చేయాలని అనుకుంటున్నాడట. లేదా ప్రభాస్ తో స్పిరిట్ ని పూర్తి చేసిన తర్వాత అయినా బన్నీతో సినిమా చేసేలా ప్లాన్ చేస్తున్నాడట. అల్లు అర్జున్ తో సందీప్ రెడ్డి సినిమా పడితే మాత్రం ఆ మూవీ ఎవరి ఊహలకు అందదని చెప్పొచ్చు. విజయ్ తో చేసిన అర్జున్ రెడ్డి సినిమాను ముందు సందీప్ వంగ అల్లు అర్జున్ తోనే చేయాలని అనుకున్నాడు. కానీ కొత్త డైరెక్టర్ అనేసరికి బన్నీ ఛాన్స్ ఇస్తాడో లేదో అని విజయ్ దేవరకొండతో కానిచ్చాడు. తన ప్రతి సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ తో ఆడియన్స్ ని భయపెట్టిస్తున్న సందీప్ వంగ అల్లు అర్జున్ తో కూడా అలాంటి విధ్వంసాన్ని సృష్టించే ఛాన్స్ ఉంటుంది. అల్లు అర్జున్ తో సందీప్ వంగ పడితేనే Pushpa two తర్వాత పర్ఫెక్ట్ సినిమా అవుతుందని అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా భావిస్తున్నారు. మరి అల్లు అర్జున్ నెక్స్ట్ ప్లాన్ ఎలా ఉంటుందో చూడాలి.